ఇక బాలు ఎంతో కష్టపడి మీనా కోసం ఇంటికి మొబైల్ పూల బాక్స్ ని తీసుకుని వస్తాడు. మీనాతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా బయటకు వచ్చి దాన్ని చూస్తూ ఆశ్చర్యపోతూ ఏంటిది అని మీనా అడుగుతూ ఉంటుంది. ఇది మొబైల్ పూల బాక్స్, ఇప్పుడు దీన్ని ఏ కార్పొరేటర్ వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళలేరు, నువ్వు హ్యాపీగా అమ్ముకోవచ్చు అనే విధంగా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మీనా సంతోషపడుతూ ఉండగా శృతి మామూలు కొట్టుపోయి మొబైల్ షాప్ వచ్చిందనమాట అని అంటూ ఉంటుంది. ఇక తర్వాత ప్రభావతి ఆ బండిని వీడు కష్టపడి సంపాదించి కొనుక్కురాలేదు, రౌడీయిజం చేశాడు అని అనగానే అందరూ షాక్ అయిపోతూ వెంటనే రోహిణి అలాంటి బతుకు బతికే కన్నా ఏ పార్కులోనూ పడుకోవడం బెటర్ అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి మాత్రం ఏంట్రా నా ఇంటిని రౌడీ రాజ్యం చేద్దాం అనుకుంటున్నావా? అలా రౌడీలా బ్రతకాలి అనుకుంటే ఏ పేటకు వెళ్ళి పేట రౌడీలా బతుకు, వెళ్ళు అని అంటూ బాలుని చేయి పట్టుకొని బయటకు నెట్టబోతూ ఉండగా మీనా మాత్రం బాలు చేతిని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఇక అందరూ మాత్రం షాక్ అవుతూ ఉంటారు.